ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగములో సొమ్మసిల్లిన వారికి బలమిస్తాడు, శక్తిహీనులకు బలమును అభివృద్ధి చేస్తాడు అని మనము చదువుకున్నాం. ఈ లోకములో జీవించడము రోజు రోజుకు కష్టమవుతుంది. ఒకవైపు అనారోగ్య సమస్యలు, ఒకవైపు ఆర్థిక సమస్యలు, మరోవైపు ఉద్యోగ సమస్యలు, మరోవైపు కుటుంబ పోషణ సమస్యలతో ఈనాడు ప్రజలు చాలామంది సతమతమవుతున్నారు. అయితే ఆయనను గూర్చి, ఆయన గుణాతిశయములను గూర్చి ఈ నూతన దినములో మనమొక్కసారి ధ్యానించినట్లయితే ఆయన ఎప్పుడు కనికరము కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు దయా దాక్షిణ్యము కలిగిన వాడుగా ఉన్నాడు, కృప కలిగిన వాడుగా ఉన్నాడు, వాత్సల్యత కలిగిన వాడుగా ఉన్నాడు, కరుణ సంపన్నుడుగా ఆయనున్నాడు. కనుకనే సొమ్మసిల్లినప్పుడు ఆ స్థితిలో, ఆ బలహీనతలో ఆయన విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు. శక్తిహీనమైనటువంటి సమయములో బలము ఒడిగినప్పుడు, అడుగు వేయడానికి ధైర్యము లేనప్పుడు, శక్తి లేనప్పుడు, నీరసించినప్పుడు ఆయనే బలమును వృద్ధి చేయవాడు. కారణము ఏదనగా ఆయన ఎప్పుడు కూడా ప్రేమించే దేవుడుగానే ఉంటాడు తప్ప కఠినముగా తిరస్కరించి త్రోసివేయువాడుగా ఉండనే ఉండడు. అయితే ప్రియులారా, మనము గమనించవలసినటువంటి ఒక పాఠ్యము ఏదనగా వారికి బలము, సొమ్మసిల్లిన వారికి బలమిస్తాడు మరియు శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేస్తాడని మనము చదువుకున్నాం. అయితే ఆ బలమును అనుగ్రహించేది, ఆ బలాభివృద్ధి కలగజేసేది ఎవరికి అంటే అందరికీ ఆయన కలుగజేస్తాడా? ఒకవేళ కలుగజేస్తే ఎవరికి కలుగజేస్తాడు, ఎవరికి ఆయన ఇస్తాడు అని మనము చూసినట్లయితే ఇరవై తొమ్మిదవ సంకీర్తన పదకొండవ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానమును కలుగజేసి వారిని ఆశీర్వదించును అన్న వచనము ప్రకారము ఇక్కడ మనము చూస్తున్నాం.
అందరికీ బలాన్నిచ్చాడు, అందరికీ బలాభివృద్ధిని కలుగజేయడు. కానీ తన ప్రజలకు మాత్రమే బలమును అనుగ్రహిస్తాడు, బలాభివృద్ధిని కలుగజేస్తాడు. మనము చరిత్ర ఆధారాలలో చూసినట్లయితే తన ప్రజలను, తన జనులను ఆయన ఎప్పుడు కూడా ధైర్యపరుస్తూనే ఉన్నాడు, వెన్ను తడుతూనే ఉన్నాడు, ఉజ్జీవింప చేస్తూనే ఉన్నాడు, బలపరుస్తూనే ఉన్నాడు. భయముతో, ఆందోళనతో ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి గిద్యోను యొద్దకు ప్రభు వాక్కు దర్శించి పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడా అని గిద్యోనును బలపరిచింది. ఆ బలహీనుడైనటువంటి ఆ గిద్యోనునే భీకరమైనటువంటి యుద్ధము చేసి జయించినట్లుగా చేసింది ఆయనే. కారణము, సొమ్మసిల్లిన వారికి, శక్తిహీనులకు ఆయనే బలమిచ్చువాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఒక్కసారి కొత్త నిబంధనలో చూసినట్లయితే లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదో వచనము, ఇక్కడ పేతురు అనేటటువంటి భక్తుడు మనకు కనబడతాడు. ఆయన రాత్రంతా చేపలు పట్టడానికి ప్రయాసపడి ప్రయాసపడి అలసిపోయి సొమ్మసిల్లిపోయి ఇక నిరాశతో తన దోణిలో కూర్చున్నాడు. ఈ దినము నా పోషణ ఎలా? ఈ దినము నా కుటుంబ వ్యవస్థను నడిపించడము ఎలా? ఈ దినము నా మనుగడ కొనసాగించడము ఎలా? కారణము, రాత్రంతా ఎంత కష్టపడినా ఒక్క చేప నాకు దక్కలేదు. నేను ఏ విధముగా వ్యాపారము చేసుకోగలను? ఏ విధముగా లాభమును గడించగలను? ఏ విధముగా నా కుటుంబాన్ని పోషించగలనని నిరాశ నిస్పృహలో అలసి సొలసి సొమ్మసిల్లి బలహీనుడిగా శక్తిహీనుడిగా మిగిలిపోయాడు. అదే సందర్భంలో ప్రభు అతనితో అంటున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగో వచనము. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చుండగా అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనము చూస్తున్నాము పేతురు సొమ్మసిల్లిపోయాడు, శక్తిహీనుడుగా ఉన్నాడని ప్రభు అతని యొద్దకు వెళ్ళి, సీమోను, నీకు రాత్రంతా ఒక చేపైనను పడలేదు, నువ్వు బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉండి ఆ కుటుంబమును గూర్చి, కుటుంబ బాధ్యతలను గూర్చి ఆలోచిస్తూ నీరసించిపోయావా? ఇదిగో నీ దోణి లోతుగా నడిపించు, ఏమి జరుగుతుందో చూడు, నీ వలలు వెయ్యని ప్రభు సెలవిచ్చినప్పుడు పేతురు అంటున్నాడు, అయ్యా, నా ఏలినవాడా, నా యజమానుడా, నేను రాత్రంతా ఎంతో ప్రయాసపడ్డాను, కానీ ఒక్క చేపనైనా పట్టుకోలేకపోయాను, ఆయనను నీ మాట చొప్పున నేను వేస్తాను అని అన్నాడు. ఆ మాట చొప్పుననే మాట విని అడుగు వేశాడు. తాను ఊహించిన దానికంటే తన జీవితంలో ఎప్పుడు చూడనటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని పేతురు అనుభవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న గ్రామంలో చాలా సన్నగా బలహీనముగా ఉన్న ఒక యువకుడు ఉండేవాడు. అతని పేరు అరుణ్. అరుణ్కి చిన్నప్పటి నుంచి ఒక కల ఉండేది, అందమైన చెక్క సామాగ్రిని తయారు చేయాలని. కానీ అతని చేతులకంత బలము ఉండేది కాదు. పెద్ద చెక్క ముక్కలను ఎత్తడానికి, బలముగా చెక్కడానికి అతనికి శక్తి సరిపోయేది కాదు. దీనివల్ల అతను చాలా నిరాశ చెందినవాడుగా తన కల ఎప్పటికీ నిజము కాదని అనుకునేవాడు. కానీ ఒకరోజు ఆ గ్రామానికి ఒక పెద్ద శిల్పి వచ్చాడు. అతని పేరు కిరణ్. కిరణ్ ఎంతో గొప్ప శిల్పి అని అందరికీ తెలుసు. తరుణ్ ధైర్యము చేసి కిరణ్ దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకున్నాడు. గురువుగారు, నాకు మీలాగే విగ్రహాలు చెక్కాలని ఉంది, కానీ నా చేతులకు బలము లేదు. నేను ఎలా నా కలను నెరవేర్చుకోగలను అని అడిగాడు. అప్పుడు కిరణ్ చిరునవ్వుతో అరుణ్ను చూసి, నువ్వు చెక్కను బలముతో కాదు, నీ హృదయంతో చెక్కాలి. నీ చేతులకు బలము లేకపోతేనేం, నీ మనసులో ఉన్న ప్రేమ, నీ కలలలో ఉన్న నీ ఆశ నీకు శక్తినిస్తాయి. నీ కలను నమ్ము, నిరాశ వద్దు, నేను నీకు సహాయము చేస్తాను అన్నాడు. అప్పటి నుంచి కిరణ్ అరుణ్కు చిన్న చిన్న పనిముట్టును ఎలా ఉపయోగించాలో నేర్పించాడు. పెద్ద చెక్క ముక్కల బదులు చిన్న చిన్న చెక్క ముక్కలనిచ్చి వాటిపై శ్రద్ధగా పనిచేయమని చెప్పాడు. అరుణ్ రోజు కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. అతని చేతులు నెమ్మదిగా బలపడ్డాయి. అతని మనసులోని నిరాశ తొలగి దాని స్థానంలో నమ్మకము, ఆనందమొచ్చాయి. కొద్ది కాలానికి అరుణ్ ఎంతో అందమైన చెక్క సామాగ్రిని చెక్కగలిగాడు. అతని పనిలో ఒక ప్రత్యేకమైన జీవము కనిపించింది. ఎందుకంటే ఆ చెక్క వస్తువులను అతను తన చేతితోనే కాకుండా తన ఆత్మతోనూ తన కలతోనూ చెక్కాడు. అప్పుడు బలహీనుడు అనుకున్న అరుణ్ ఇప్పుడు అందరికీ స్ఫూర్తినిచ్చే గొప్ప గొప్ప శిల్పిగా మారాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిరాశలో దేవుని సహాయాన్ని కోరుకోవాలా? అరుణ్ ఎలాగైతే తన బలహీనతను చూసి నిరాశ చెందాడో, అలాగే మనం మన జీవితంలో కూడా మనం బలహీనులము అని అనుకుంటాము, కానీ దేవుడు మనకు సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కిరణ్ లాంటి మనిషి రూపములో లేదా మరో విధముగా మనకు దేవుడు శక్తినిస్తాడు. దేవుడు మన శారీరక బలము చూడడు, మన హృదయాన్ని చూస్తాడు. మనమే పనిని మనస్ఫూర్తిగా చేస్తామో ఆ పనిలో ఆయనే మనకు శక్తినిస్తాడు. దేవుడు శక్తిహీనులకు బలమిస్తాడు. మనము నిరాశ చెందకుండా ఆయనపై నమ్మకము ఉంచగలిగితే మనల్ని ఎంతటి ఉన్నత స్థాయికైనా ఆయన తీసుకెళ్లగలిగిన శక్తిమంతుడైనటువంటి దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎప్పుడు కూడా సొమ్మసిల్లిన వారిని, నిరాశ నిస్పృహలలో ఉన్నవారిని త్రోసివేయవాడు కానే కాదు. అటువంటి వారిని విడిపించి మరిచి వెళ్ళిపోయేవాడు కానే కాదు. నిశ్చయముగా ఆయన బలహీనముగా, సొమ్మసిల్లి శక్తిహీనముగా భయాందోళనలో ఉన్నవారి వద్దకు ఆయన వచ్చి దర్శించి తన వాక్కును పంపి ఉజ్జీవింపజేస్తాడు. ఊహకు మించిన గొప్ప కార్యాలను జరిగిస్తాడు. పేతురు అప్పటి వరకు ఎంతో నిరాశ నిస్పృహలో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే విస్తారమైన చేపలు పడినాయో ఆ తర్వాత అతని భౌతిక సంతోషానికి హద్దులు లేవు. ఆత్మీయ చింతన కలిగిన వాడుగా ప్రభు యొద్ద పశ్చాత్తాపపడ్డాడు. కానీ వాటిని చూసి ఎంతో సంతోషించాడు. గిద్యోను కూడా బలహీనముగా ఏమి చేయాలో అర్థము కాని స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు తన వాక్కును పంపినప్పుడు, దర్శించినప్పుడు తను శక్తిని పొందుకున్నవాడిగా మిద్యానీయులను సులువుగా ఓడించగలిగాడు. ఈ విషయాన్ని మనము న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తాం. మరియు మనము ఇంకా అనేకమైనటువంటి విషయాలను మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఏలియాను గూర్చి మనము చూస్తాం. ఏలియా తాను కూడా సొమ్మసిల్లిన, నీరసించి శక్తిహీనుడుగా, బలహీనుడుగా కెరీతు వాగు దగ్గర కూర్చున్నాడు. అతడెంత నీరసించాడు అనంటే అలసిపోయి నీరసానికి నిద్రిస్తూ ఉన్నాడు. ప్రభు దూత అతని యొద్దకు వచ్చి తట్టి లేపి, ఇదిగో నువ్వు నిద్రిస్తున్నావా ఏంటి? నీకు బలహీనముగా ఉందా? నీకు ఆహారము లేదా? నువ్వు సొమ్మసిల్లిపోయావా? నీకు శక్తి లేదా? నడవలేకపోతున్నావా? పరిచర్యకు ముందుకు వెళ్ళలేకపోతున్నావా? ఇదిగో ఈ ఆహారాన్ని తిను, నీ శక్తికి మించిన ప్రయాణము నీ ఎదుట ఉన్నది. నువ్వనుకుంటున్నావు ఈ పని చేయడానికి నాకు శక్తి లేదు, నేను ముందుకు అడుగు వేయలేకపోతున్నాను, ఒక చిన్న పని కూడా, చిన్న కార్యాన్ని కూడా నేను చేయలేకపోతున్నాను, దేవుని పని నా చేత బలంగా సాగటలేదు అని అనుకుంటున్నావా? ఇదిగో నువ్వనుకున్న దానికంటే ప్రియ సహోదరి సహోదరుడా మించినటువంటి ప్రయాణము, పరిచర్య, సేవ ఉంది. లేచి ఈ ఆహారాన్ని తీసుకో అని దేవదూత ఆయనకు ఆహారాన్ని పెడితే దానిని తిని ఆ శక్తి చేత, ఆ బలము చేత నలువది రాత్రింబగళ్ళు ఏలియా అరణ్యములో ప్రయాణము చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని చేత బలాన్ని పొందుకున్నప్పుడు మన ఊహకు మించినటువంటి గొప్ప కార్యాలను ఆయన చేస్తాడు. నిశ్చయముగా ఆయన బలపరిచిన ప్రతి వాని జీవితంలో వారెప్పుడు ఊహించనటువంటి గొప్ప కార్యాలనే ఆయన చేశాడు. ఎంతమందిని చూసినా, ఎన్ని చరిత్ర ఆధారాలు చూసినా, బైబిల్లో ఎన్ని రిఫరెన్సులు చూసినా అన్ని చోట్ల కూడా ఆయన శక్తిహీనులను బలపరిచినప్పుడు శక్తికి మించినటువంటి, ఊహకు మించినటువంటి గొప్ప కార్యాలను ఆయన జరిగించాడు. అయితే ఎవరికి ఆయన చేశాడని మనము చూసినట్లయితే తన ప్రజలకు ఆయన చేసినట్లుగా మనము గమనించగలము. కాబట్టి మనం ఆయన ప్రజలముగా ఉన్నామా లేదా అని ఒకటికి రెండు మార్లు మనల్ని మనము స్వీయ పరీక్ష చేసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మన కొరకు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. గొప్ప కార్యాలను చేసే శక్తిని, బలమును, ధైర్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మనకున్న బలమును వృద్ధి చేస్తాడు. మనకు కలిగినటువంటి సామర్థ్యతను అధికము చేస్తాడు. నిపుణతను పెంచుతాడు. సహాయం అందిస్తాడు. మనము ఆయన ప్రజలముగా ఉన్నామా లేదా అని చూసుకోవడము ఎలా అని అన్నట్లయితే, మనం ఆయన మందిరములోనికి వెళ్ళి ఆయన సెలవిస్తున్నటువంటి వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నామా? మరియు ఆయన చెప్పినట్లుగా ఆయన రక్తములో మనము కడగబడి ఉన్నామా? మరి ఆయనతో మనము సమాధానపడి ఆయనకి మనకి మధ్య ఏ పాపము కూడా లేకుండా ఆ గోడను పగలగొట్టి పాపాన్ని ఒప్పుకొని సరిచేసుకొని దేవునితో సమాధానపడి దేవునితో ఒక బంధము కలిగి ఉన్నామా? మనం ఈ లోకములోనికి వచ్చి దేవుని పరిశుద్ధాత్మతో మనము నింపబడి ఆధ్యాత్మికముగా ఒక నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించి ఉన్నామా అనే విషయాన్ని మనము గమనించినట్లయితే, మనల్ని మనము స్వీయ పరీక్ష చేసుకున్నట్లయితే మనము ఆయన ప్రజలముగా ఉండగలుగుతాం. అప్పుడు ఆయన బలహీనులకు, సొమ్మసిల్లిన వారికి, శక్తిహీనులకు బలమును, శక్తిని, బలాభివృద్ధిని కలుగజేస్తాడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన దాటిపోనే పోడు. గిద్యోనుకు ఊహకు మించిన గొప్ప కార్యములు జరిగించినట్లు చేశాడు. ఏలియాకు ఊహకు మించిన, శక్తికి మించిన బలమైన కార్యము చేయనట్లు చేశాడు. పేతురు కట్టు విధముగానే తనెప్పుడు చూడనటువంటి గొప్ప కార్యాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనను చూచున్నట్లు చేశాడు. ఇలా మనము చూస్తూ ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి వారి జీవితంలో ఆయన చేత బలము పొందుకున్నారు, ఆయన చేత శక్తిని పొందుకున్నవారు గొప్ప భీకర కార్యాన్ని చేసినట్లుగానే మనము చరిత్ర ఆధారాలలో చూస్తూ ఉన్నాము. కనుక మనము ఆయన ప్రజలుగా ఉన్నట్లయితే ఆయన గొప్ప బలమును, శక్తిని ఇస్తాడు. సొమ్మసిల్లిపోయిన మీ జీవితాలు ఉద్యోగము లేక, వ్యాపారము లేక, సంతానము లేక, వివాహాలు జరగక, కుటుంబాలు కలవబడక, సమాధానము లేక, కోరుకున్న చదువును చదవలేక, చదువులో రాణించలేక, చదువుకు కావలసినటువంటి ఆర్థిక స్తోమత లేక, విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళలేక, అన్ని కోణాల్లో ఒకవేళ ఈరోజు సొమ్మసిల్లిపోయి అలసిపోయి శక్తిహీనులుగా మిగిలి ఉన్నారేమో. ఆయన అంటున్నారు, నీవు నా ప్రజగా ఉన్నట్లయితే నీకు నూతన బలమును, శక్తిని అనుగ్రహిస్తాను. సొమ్మసిల్లిన నీ జీవితాన్ని ఉత్సాహ గానాలు చేసేటటువంటి ఉల్లాసవంతమైనటువంటి జీవితముగా నేను మార్చుతాను అని. అట్టి విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆయనకు లోబడదాం, ఆయన ప్రజగా మార్చబడదాం, ఆయన శక్తి ద్వారా బలమును పొందుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును విశ్వసించండి. మీ నిరీక్షణ ఆయన యందు ఉంచండి. ప్రతిరోజు ఆయన యొద్ద వేచి ఉండండి. ఆయన మీకు నూతన బలమును అనుగ్రహిస్తాడు. అప్పుడు మీరు అన్నీ సులభతరముగా చేయగలుగుతారు. ఈరోజు మనము అటువంటి బలాన్ని పొందుకుందామా? అలాగైతే ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నప్పుడు నిశ్చయముగా ప్రభు నేటి వాగ్దానము ద్వారా మీకు నూతన బలమిచ్చి మిమ్మల్ని దీవించలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలంలో నిలబడి ఉండి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడమైన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన అత్యున్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, నేటి వాగ్దానము ద్వారా నీవు మాతో మాట్లాడినందుకే నీకే వందనాలు. దేవా, అలసిపోయిన వారికి బలాన్ని, బలహీనులకు శక్తిని ఇస్తానని నీ ప్రేమపూర్వక వాగ్దానానికి వందనాలు. ప్రభువా, ఈరోజు నీ బలము చేత మా హృదయాలను, మనస్సులను, ప్రాణాన్ని, శరీరాన్ని బలపరచుము. దేవ, ఇటువంటి బలహీనతలు ఉన్నను, ఒత్తిడి ఉన్నను, మమ్మను ఏది క్రిందికి లాగి వేస్తున్నను సరే, ఈరోజు వాటన్నిటినీ మా నుంచి తొలగించి వేయము. ప్రభువా, నీ యొక్క సమాధానముతోను మరియు నీ దైవికమైన బలముతో మమ్మను నింపము. దేవ, ప్రతి పనిని కూడా సులభముగా చేయుటకు మాకు సహాయము చేయము. ప్రభువా, మేము పరిశుద్ధ గ్రంథము చదువుతుండగా మేము చేయవలసిన పనులు మేము చేయవలసిన పనులలో మాకు జవాబు దొరుకున్నట్లుగాను, మేము ఈరోజు ప్రార్థించుండగా నీ స్వరాన్ని ఆలకించినట్లు చేయము. ప్రభువా, మమ్మను సరైన మార్గములో నడిపించడానికి, సరైన వ్యక్తులను మాకు ఆలోచననివ్వడానికి దైవికమైన వారిని మా యొద్దకు నడిపింపుము. ప్రేమగల ప్రభువా, మేము మోయిచున్న భారముతో అలసిపోయి మా బలహీనతతో ఈరోజు నీ దగ్గరికి వచ్చుచున్నాం. దేవా, మా ఆత్మను నీ వైపుకెత్తుచున్నాం. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుము. ప్రార్థనలో మమ్మను పునరుద్ధరించుము. మరి నీ సన్నిధితో ప్రతిరోజు మమ్మను పునరుద్ధరించుము. దేవా, నీవు ఇత్రోను మోషే యొద్దకు పంపించినట్లుగానే మా జీవితంలోనికి దైవికమైన ఆలోచనను పంపుము. ప్రభువా, నీ యొక్క జ్ఞానముతో సమస్తమును చేయడానికి మరియు సమాధానము మరియు విశ్వాసముతో ముందుకు సాగడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయము. అయ్యా, మేము పక్షి రాజు వలె నూతన బలముతో పైకి ఎగురున్నట్లు నీ కృపను చూపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా బిడ్డలకు దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.